హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంటలు క్లిక్ చేసి అలానే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూలియన్ మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం డెబ్బై తొమ్మిది వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు అరవై మూడు వేల నాలుగు వందల యాభై నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపం తులం చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ వెర్